vishwak Sen నటించిన laila movie boycott చేస్తామంటూ వైసీపీ వాళ్ళు తెగ ట్వీట్లు వేయడం జరుగుతుంది. వాళ్ళ క్యాడర్ మనోభావాలు దెబ్బతిన్నాయి. మొన్న సినిమాకి సంబంధించిన ఈవెంట్లో థర్టీ ఇయర్స్ పృథ్వీ వైసీపీ వాళ్ళని ట్రోల్ చేసేటట్టు మాట్లాడాడు, పదకొండు సీట్లు పదకొండు మేకలు అన్నట్టు. దానివల్ల వైసీపీ క్యాడర్ మనోభావాలు దెబ్బతిన్నాయి, అందుకనే ఆ సినిమాని బాయ్కాట్ చేయాలంటూ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ట్వీట్లు వేస్తున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే వైసీపీకి అసలు క్యాడర్ ఉందంటారా? ఒక చిన్న లాజికల్ క్వశ్చన్. వైసీపీకి కనుక క్యాడర్ ఉంటే కనుక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆ విధమైన రిజల్ట్ వచ్చిండేది కాదు. వైసీపీ క్యాడర్ పూర్తిగా వైసీపీని వదిలేయటం వల్లనే ఆ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ప్యూర్లీ ఇది వైసీపీ సోషల్ మీడియా స్టంటే. అదేవిధంగా vishwak san ఆయన సినిమాని ఆయన ప్రమోట్ చేసుకుంటున్నాడు. కాసేపు ఏమో బయటకు వచ్చి ఆ పృథ్వీకి మాకు సంబంధం లేదు, ఆయన ఏదో వాగేసి వెళ్ళిపోయాడు, ఆయన తరపున నేను వచ్చి క్షమాపణ చెప్తున్నాను అంటాడు. వైసీపీ వాళ్ళు ఏంటి నువ్వు చెప్పడం ఏంటి, ఆ పృథ్వీ వచ్చి క్షమాపణ చెప్పాలి, అప్పుడే మేము సినిమాని చూస్తాం అన్నట్టు వాళ్ళు మాట్లాడతారు. మళ్ళీ మరుసటి రోజున అదే vishwak san ఇన్స్టాగ్రామ్లో మిడిల్ హ్యాండ్ చూపిస్తూ వెనకాల మంచి బ్యాక్గ్రౌండ్ సౌండ్ వేసుకుని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాడు. అంటే అపరిచితుడు సినిమాలో విక్రమ్కి రెండు షేడ్లు వస్తాయి కదా, అలాగే మన vishwak san కూడా అప్పుడప్పుడు రెండు షేడ్లు వస్తాయి. ఆ షేడ్లతోనే ఆయన సినిమాని ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఆయనకు ఒక క్రేజ్ వస్తుంది ఆ సినిమాకి. దీని ద్వారా సోషల్ మీడియాలో రచ్చ జరిగితే ప్రమోషను, అదొక రకమైన ప్రమోషను. అదేవిధంగా సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళ ప్రమోషన్ అదో రకమైన ప్రమోషను. ఇది క్యాడర్ వల్ల, క్యాడర్లో వచ్చిన వ్యతిరేకత కాదు, వైసీపీ సోషల్ మీడియాలో వచ్చిన వ్యతిరేకతే. వైసీపీకి క్యాడర్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారే మన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు, గత ఐదేళ్ళు మేము క్యాడర్ని పూర్తిగా గాలి కుదిలేసాం, ఇప్పటి నుంచి పట్టించుకుంటాం, మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళకే పూర్తిగా ప్రయారిటీ ఇస్తామని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇంకెక్కడ ఉందా వాళ్ళకి క్యాడరు? క్యాడర్ లేదు కాబట్టే వాళ్ళకి ఆ స్థానాలు రావడం జరిగింది. ఎన్నికల సమయంలో ఖచ్చితంగా వైసీపీ క్యాడర్ బలంగా పనిచేయలేదు, నెత్తి మీద వాళ్ళే గొప్పు కట్టించారు వైసీపీకి. ఇంకా మీకు గట్టిగా చెప్పాలంటే ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే. ఇప్పుడు ఆయన సినిమా ఏదన్నా బయటకు వచ్చిందనుకో వైసీపీ వాళ్ళందరూ చూడడం మానేస్తారు, ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే అని చెప్పి. ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే కాబట్టి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆయన వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే తిడతా ఉంటారు బాలకృష్ణ గారు. ఆయన సినిమా వచ్చినప్పుడల్లా వైసీపీ వాళ్ళు బాయ్కట్ చేసే అలా అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారే ఆయన్ని తిట్టినప్పటికీ బాలకృష్ణ గారికి వీరాభిమాని అని చెప్పి అందరికీ తెలుసు. అంబటి రాంబాబు లాంటి వాళ్ళే ఆయన సాంగులకి చిందులేస్తారు. సినిమాని సినిమాల్లోనే చూడాలి, రాజకీయం రాజకీయంగా చేసుకోవాలి. వైసీపీకి క్యాడర్ ఉంటే గనక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇంత ఘోరమైన పరిస్థితి వచ్చుండేది కాదు.
ఇప్పుడు సినిమా వేదిక మీద ఎవడో వచ్చి ఏదో మాట్లాడాడు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటే కనుక ఏంటి ఉపయోగం? పని చేయాల్సినప్పుడు పని చేయలేదు వైసీపీ క్యాడర్. ఇప్పుడు ఎవరినో పట్టుకుండి వాడి మీద పడి ఏడవటం ఎందుకు? వైసీపీ క్యాడర్ చేసే పని కూడా కాదు ఇది, వైసీపీ సోషల్ మీడియా చేసే రచ్చ మాత్రమే. ఆ థర్టీ ఇయర్స్ పృథ్వీ ఒకడు ఏ స్టేజ్ మీద ఏం మాట్లాడాడో తెలీదు. మళ్ళీ మీరేమో వాడికి ఫోన్ చేసి వాడిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం, వాడి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం. అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఎంత వరస్ట్గా తయారైందంటే అంత వరస్ట్గా తయారైంది. ప్రతి విషయాన్ని ఏదో రకంగా రాజకీయం చేసేద్దాం, ఏదో విధంగా జనంలోకి దూరేద్దాం అనుకునేవాడే ప్రతి ఒక్కడు. నిజంగా వైసీపీకి పనిచేసే నిజమైన కార్యకర్త ఎవడో కూడా ఇలాంటి రొచ్చుల్లోకి దిగడు. తమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఏంటో తీసుకు తెలుసుకుంటాడో, అవి వాళ్ళ అధినేత దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్ళాలి, అధినేత అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులు వాళ్ళ దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్ళాలి, అక్కడ పార్టీని ఎలా బలోపేతం చేయాలి అని చెప్పి ఆలోచిస్తాడు. అంతేగాని మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఇటువంటి పోరాటాలు చేయడు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ మాట్లాడింది ఎంతైతే తప్పో, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఈ సోషల్ మీడియా ద్వారా ఒక సినిమాని బాయ్కట్ చేద్దాం అని ప్రమోట్ చేయడం కూడా అంతే విధంగా తప్పు. ఇక vishwak sen విషయానికి వస్తే కనుక ఆయన ఎప్పుడు ఏ కంటెంట్ బయటకు వచ్చినా ఏదో రకంగా ప్రమోట్ చేసుకోవాలనే చూస్తాడు. అదే స్టంట్ ఇప్పుడు ఆయన ప్రదర్శిస్తున్నాడు. నిన్న సారీ చెప్పడం, ఈరోజు మరి మిడిల్ ఫింగర్ చూపించడం, ఆయన ఆయన యాటిట్యూడు, ఆయన ఆలోచనలు ఏంటో ఎవరికీ అర్థం కావు. మొత్తానికి ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఎంత ఉందో తెలియదు కానీ ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే సోషల్ మీడియా ద్వారా జనానికైతే ఎంటర్టైన్మెంట్ ఇచ్చేసింది.